అలాగే మెట్రో ట్రైన్ కూడా.
కాకినాడ జిల్లా కోటనందూరు మండలంలో విశాఖపట్నానికి చెందిన NDRF inspector Sushant Kumar, head constable Kranthi కుమార్తో కలిసి ఎన్డీఆర్ఎఫ్ బృందం శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించింది. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో మండల తహసీల్దార్ పివి సత్యనారాయణ, ఆర్ఐ గీత, ఎంపీడీఓ వెంకట్ నారాయణతో పాటు వివిధ శాఖల అధికారులు, క్షేత్రస్థాయి సిబ్బందికి వరదలు, అగ్ని ప్రమాదాలు, పాము కాటు, గాయాలు, హృదయాఘాతం, గ్యాస్ సిలిండర్ ప్రమాదాల సమయంలో తీసుకోవాల్సిన ప్రాథమిక చర్యలను వివరించారు.
10 ఎన్డీఆర్ఎఫ్ నుంచి విశాఖపట్నం నుంచి వచ్చాం. ఇక్కడ అవగాహన ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ జిల్లా కలెక్టర్ ద్వారా ఇక్కడికి ఈ యొక్క ఊరికి రావడం జరిగింది. మేము ప్రజలకి ఏదైనా విపత్తులు జరిగినప్పుడు ఏ విధంగా దాన్ని పరిష్కరించుకోవాలి, అన్ని దగ్గరికి ఎన్డీఆర్ఎఫ్ రానప్పుడు కానీ ఎస్డీఆర్ఎఫ్ రానప్పుడు కానీ కూడా వచ్చారు ఇన్స్పెక్టర్ జీడీ. వాళ్ళ ఆధ్వర్యంలో మా టీం కూడా ఇక్కడ అందరికీ శ్రద్ధగా అందరికీ విన్నారు, అందరూ నేర్చుకున్నారనేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఆదేశాల మేరకు యొక్క నేషనల్ డిజాస్టర్స్ రెస్పాన్స్ ఫోర్స్ వారి ఆధ్వర్యంలో ఈ రోజు మన కోటనందూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు ఈ యొక్క మండల స్థాయి అధికారులు, సచివాలయ సిబ్బంది, అదేవిధంగా పాత్రికేయ మిత్రులు అందరి సమక్షంలో ఈ యొక్క ప్రమాదాల నివారణ అప్పుడు తీసుకోవాల్సిన చర్యలు అనే విషయం గురించి మన ఎన్డీఆర్ఎఫ్ చాలా చక్కగా అన్ని విషయాలు కూడా పాము కాటు దగ్గర నుండి సిపిఆర్ వరకు, అగ్ని ప్రమాదాలు, గ్యాస్ ప్రమాదాలు అన్ని కూడా తెలియజేశారు. అందువలన వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
ఈరోజు శ్రీ జిల్లా కలెక్టర్ వారి ప్రవేశపెట్టిన ఈ ఎన్డీఆర్ఎఫ్ టీం ద్వారా మండలాల్లోకి వెళ్ళి మండలాల్లోని ప్రజలను అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో మన విజయవాడ వైజాగ్ నుంచి ఈ ఎన్డీఆర్ఎఫ్ టీం అనేవారు ఇచ్చేసి ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ ఈ వచ్చిన వాళ్ళందరూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మీడియా టీంకి కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ అవేర్నెస్ ప్రోగ్రానికి ఇచ్చేసిన కమిటీ ఎన్డీఆర్ఎఫ్ టీము అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్.
ఇలా దీని పైనుంచి ఇలా చూడండి, అలాగే చూడండి, అలా ముందు మూసేయండి చాలు, అంతే. ఇంకేమైనా?